హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఊహించని శుభవార్త అయితే అందించండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. నిన్నటి రోజు నుంచే రైతు రుణమాఫీ డబ్బులు అయితే రైతుల ఖాతాలో కొంతమందికి అయితే జమ అవుతున్నాయి. ఈ రోజు ఈ జిల్లాల వారికి కొంతమందికి డబ్బులు పడబోతున్నాయట. సో ఎంతమందికి జమ కాబోతున్నాయి, ఈ లిస్టులో ఉన్నటువంటి పేరును ఏ రకంగా చెక్ చేసుకోవాలి, వీళ్ళకు మాత్రము అనర్హులట. సో పూర్తిగా వీడియోని అయితే చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. రైతు భరోసాకు సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ అందించారనమాట. రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి వెంటనే వీడియో రూపంలో అందిస్తుంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. లక్షలోపు అందరికీ పూర్తి చేశామంటూ ప్రభుత్వం, కాని వారు ఏఈఓలను సంప్రదించాలని సూచన. మాఫీ కాక జాబితాలో పేరు లేక రైతులు ఆందోళన, బ్యాంకర్లు అధికారుల చుట్టూ అన్నదాతలు చక్కర్లు కొడుతున్నారు. రైతు రుణమాఫీపై వ్యవసాయ శాఖ శుక్రవారం తాజా ఆదేశాలు జారీ చేసింది. ఎవరైనా రైతులకు రుణమాఫీ కాకపోతే ఆయా రైతులు మండల వ్యవసాయ అధికారులను కలిసి ఫిర్యాదులు చేయాలని మెలికపెట్టింది. ఆయా ఫిర్యాదులు ముప్పై రోజుల్లో పరిష్కరిస్తామని తెలిపింది. ఇందుకు సంబంధించిన ఆదేశాలను ఇప్పటికే జిల్లా వ్యవసాయ అధికారులు జారీ చేసినట్లు పేర్కొందనమాట. ఎవరైనా రైతులకు ఆ రూపాయలు లక్ష వరకు రుణమాఫీ జరగకపోతే ఆయా రైతులు ఆందోళన చెందకుండా మీ పరిధిలోని మండల వ్యవసాయ అధికారిని సంప్రదించగలరని. అయితే ఈ రకంగా సంప్రదించినట్లయితే ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు అనేది దీనికి సంబంధించి వ్యవసాయ అధికారి నోడల్ అధికారి జూలై పద్దెనిమిది ఏర్పాటు అయితే చేయడం జరిగింది. కాబట్టి ఇక మొత్తం మీద దీనికి సంబంధించి ఆదేశాలు ఆ జిల్లా వ్యవసాయ అధికారులు ప్రతి మండలం వ్యవసాయ అధికారులు అదే రోజున జారీ చేయడం జరిగింది. రైతులు ఇచ్చిన ఫిర్యాదు ప్రభుత్వం నిర్దేశించిన ముప్పై రోజుల్లో పరిశీలించి పరిష్కరించడం జరుగుతుందని, పంట రుణాలు తీసుకున్న రుణమాఫీకి అర్హులైన తేదీ పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో పంట రుణాలు తీసుకున్న వారు మాత్రమే అర్హులు అని చెప్పేసి, ఏ రకంగా మీరు అధికార విస్తరణ అధికారి కావచ్చు, మండల అధికారిని కానీ కలిసినట్లయితే రైతుల ఆధార్ కార్డు నంబరు ఏఈఓ లేదా ఏఈఓ ఇస్తే పంట రుణమాఫీ అయిందా సమాచారాన్ని తెలుసుకోవచ్చు అని చెప్పేసి వ్యవసాయ అధికారులు అయితే కీలక ప్రకటన అయితే వెలువడించడం జరిగిందనమాట. అయితే ఇక్కడ లబ్ధిదారులు జాబితాలో తన పేరు కనిపించడంలో ఆందోళన వ్యక్తం చేశారు. తన పేరు రెండో జాబితాలో కూడా వస్తుందో లేదా అని చెప్పేసి అని చెబుతున్నారు. లబ్ధిదారులు ఆ జాబితాలో పేరునున్న కొంతమంది రైతులకు సాయం అందించడం ప్రభుత్వం సాయంత్రానికి మెజారిటీ రైతుల సొమ్ము వారిని ఖాతాలో జమ చేసింది. అయితే వ్యవసాయ శాఖ అధికారులు అనగా ఏఈఓ రైతుల నుంచి ఫిర్యాదులు, ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయన్నమాట. సందేహాలు నివృత్తి చేయలేకపోతున్నా, రేషన్ కార్డులు ఉన్న చాలా మంది రైతులు ప్రయోజనం పొందలేకపోయారని చెప్తున్నారన్నమాట. టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగిందనమాట. సో వ్యవసాయ అధికారులకు సంబంధించి లబ్ధిదారుల డేటాలోకి లాగిన్ అయి ఇచ్చారు. కాబట్టి ఏఈఓలో వారి స్థితిని తెలుసుకునేందుకు డేటాను యాక్సెస్ తెలుసుకోవచ్చు అనమాట. రైతులు పెద్ద ఎత్తున బ్యాంకుల దగ్గరికి చేరుకోవడంతో జిల్లా వ్యాప్తంగా బ్యాంకులు రద్దీగా మారాయి. అయితే వ్యవసాయ అధికారులు మాత్రం అర్హుల అందరికీ కూడా రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. రుణమాఫీలో వీరు అర్హులుగా ఉన్నారా లేదా అనేది తెలుసుకోవడానికి ఇక్కడ ఏఈఓకు సంబంధించి మాత్రమే వ్యవసాయ అధికారులకు ఏదైతే ఏఈఓ ఉన్నారో ఏఈఓకు పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. లాగిన్ అయినప్పుడు మీ డేటా వస్తుందన్నమాట. ఫస్ట్ లిస్టు ఎంతమంది వచ్చారు. ఇక్కడ ఫస్ట్ వెబ్సైట్ కనిపిస్తుంది కదా, క్రాప్ లోన్ అనే దానిపైన మనం ట్యాప్ చేసినట్లయితే నెక్స్ట్ పేజ్ రీడ్ అవుట్ అవుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎవరికి ఇచ్చారంటే పూర్తి స్థాయిలో ఏఈఓకి అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏఈఓ లాగిన్ అయి ఏ జిల్లాకు ఏ గ్రామానికి ఎంతమంది అర్హులు ఉన్నారు వారికి సంబంధించినటువంటి పూర్తి యాక్సెస్ అయితే పర్మిషన్ అయితే ఏఈఓకి అయితే ఇవ్వడం జరిగింది. ఇంతమంది విజిటర్ అయితే కావడం జరిగింది. ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో, కొన్ని మండలాల్లో, కొన్ని జిల్లాల్లో కూడా వారికి డేటా అయితే ఇచ్చారు అందుబాటులో. దీనికి ప్రధానంగా మన దగ్గర కావాల్సింది ఏంటంటే ఒక ఆధార్ కార్డు సంబంధించి తీసుకువెళ్తే ఆ డేటా అనేది వాళ్ళు చూసి మీ పేరుందా లేదా అనేది, లేదంటే ప్రింట్అవుట్ తీసి ఆల్రెడీ ఇస్తున్నారు కాబట్టి దాని తర్వాత మనం చేయాల్సినటువంటి పని తదుపరి పని అయితే ఉంది. రైతులకు సంబంధించి ఒక ముఖ్యమైన గమనికండి, రైతు రుణాలకు సంబంధించి ఇప్పటికే సైబర్ నేరగాలు రెచ్చిపోతున్నారు కాబట్టి మీరు కనుక మీకు మెసేజ్లు అయితే వస్తాయన్నమాట. ఏదో బ్యాంకు పేరిట వాట్సాప్ లేదా ప్రొఫైల్ పై పేరులో బ్యాంకు బ్యాంకు లోగోతో వాట్సాప్ అయితే క్రియేట్ చేసి ఏపీకే ఫైల్ అనేది ఒకటి ఆ ఫైల్ వస్తుంది. దీంట్లో ఎంతమంది లిస్తున్నారు ఏందని చెప్పేసి ఒక తెలుసుకునే విధంగా అటువంటి వాటిని తెలిసిన వారు పంపిస్తే మాత్రమే క్లిక్ చేయండి. అందరి కూడా సాధ్యమైనంత వరకు అయితే క్లిక్ చేయకండి. దీనివల్ల ఆ ఫైల్ క్లిక్ చేయడం వల్ల మీ వాట్సాప్ దాంతోపాటు మీ సైబర్ నేరగాళ్ళు చేతిలోకి వెళ్ళిపోతాయి. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళైతే వెంటనే ఆ డబ్బులు కూడా కట్ చేసుకుంటారు కాబట్టి సో అలాంటి అయితే మోసపోకండి, మెసేజ్లు అయితే వస్తున్నాయి. సరే, రైతు రుణమాఫీ అయితే అవుతుంది, మనకి ఇంకా వరకు మెసేజ్ కూడా రాలేదు. రాకపోతే మనం ఏం చేయాలి? రైతు రుణమాఫీ మెసేజ్ రాని వారు రైతులు ఆందోళన చెందొద్దు. ఎందుకంటే బ్యాంకులు సొసైటీ వద్ద బార్లు తిరుగుతున్నారు, గైడ్ లైన్స్ అవగాహన లేక అంటున్నారు అధికారులు కొంతమంది. ఇక ఆ జిల్లా కేంద్రాల్లో గ్రీవెన్స్ సెల్ అయితే ఏర్పాటు చేస్తారు ప్రతి జిల్లాకు కాబట్టి అందుబాటులో లబ్ధిదారుల జాబితాను అయితే ఉంచుతారనమాట. అక్కడ మనం తెలుసుకోవచ్చు. అయితే ఇందులో ప్రధానంగా ఆ రైతులకు సంబంధించి ఆఫీసర్లు పరుగులు తీసుకుంటున్నారు. ఇక మొత్తానికైతే కలెక్టరేట్ తో పాటు సహాయ శాఖ కేంద్రాలు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఒక జిల్లాకు సంబంధించి ఈ రకంగా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. అంటే మీ జిల్లాకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు అందుబాటులో కాబట్టి ఇది ఒక జిల్లాకు ఉదాహరణగా ఇచ్చారనమాట. వర్కింగ్ అవర్స్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా టైమింగ్స్ కూడా ఇచ్చారు, పది గంటల నుంచి ఐదు గంటల వరకు. దాంతోపాటు ముందుగా మనం చేయాల్సింది మొదట ఏఓను సంప్రదించి ఆ డీటెయిల్స్ ఉన్నాయా లేదా, ఒకవేళ మీరు నిజంగా లబ్ధిదారుల లిస్ట్లో పేరు ఉన్నట్లయితే మీకు మెసేజ్ రాకపోతే ఒకసారి ఏఓ దగ్గరికి వెళ్ళండి. తర్వాత వచ్చేసి మనకు ముందుగా బ్యాంక్ ఆఫీసర్లను సంప్రదించాలి. ఆ జరిగినట్లు మెసేజ్ రాకుంటే వారి బ్యాంక్ ఖాతాలో బ్రాంచ్కి వెళ్ళి ఒకవేళ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కాకపోతే మండల వ్యవసాయ అధికారి ఏదైతే ఉన్నారో విస్తరణ అధికారి ఏఈఓకు ఫిర్యాదు చేయాలి. దాని తర్వాత విస్తరణ అధికారి ఫిర్యాదు మేరకు జిల్లా గ్రామీణ పంపిస్తే జిల్లా లీడ్ బ్యాంకు మేనేజర్ సమీక్షించి పరిష్కరిస్తారు కాబట్టి కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర స్థాయిలో పరిష్కారం అయితే రాష్ట్ర స్థాయిలో బ్యాంకులు దృష్టి పెడతారు. ఇక ముందైతే మీరే ఈ రకంగా అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. తర్వాత గ్రీవెన్సెల్ ఏర్పాటు చేయడం కాక వ్యవసాయ శాఖ ఆఫీసులు అయితే ఏర్పాటు అయితే చేస్తారనమాట. అవగాహన లేక కొంతమంది అంటున్నారు రెండు లక్షల వరకు ప్రధానంగా బ్యాంక్ ఆధార్ కార్డు లింకు లేకపోవడం, వేరొకరి ఆధార్ కార్డు లింకు కావడం, bank account Aadhaar card miss కావడం వంటి కారణాల వల్ల పలువురికి రుణమాఫీ అయితే కాలేదట. ఇక ఏదైతే ఆ పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నా రేషన్ కార్డు లేని వారికి సైతం రుణమాఫీ జరగలేదని ప్రభుత్వం ఆ నిర్ణయం ప్రకారం రెండో విడత ఇలాంటి వాళ్లకు మాఫీ ఉంటుందని చెప్తున్నారు. ఒకే కుటుంబంలో ఎక్కువ మంది లోపు లక్షలోపు రుణం తీసుకున్న ఫ్యామిలీ కూడా రుణమాఫీ రెండు లక్షలు దాటితే కనుక మూడో విడతలో వచ్చే అవకాశాలు అయితే ఉంది. సో ఇది మొత్తానికైతే ఇక్కడ కనిపిస్తుంది కదా అండి. కొన్ని కారణాల వల్ల మీరు కంపల్సరీ అయితే బ్యాంక్ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మెసేజ్ వస్తే ఖచ్చితంగా కన్ఫర్మేషన్ కోసం అయితే మనం వెళ్ళాల్సి అయితే ఉంటుంది. కొత్త ఒక గ్రామానికి ఒక జిల్లాకు సంబంధించి ఏదైతే పెద్దూరు ఒక్క రైతు కూడా జమ కాలేదు. రుణమాఫీకి సంబంధించి మళ్ళీ ఏమవుతుందంటే కొత్త లోన్స్ ఇస్తారన్నమాట. మనకు పాత లోన్స్ మాఫీ చేసి కొత్త లోన్లు ఇస్తారు. కాబట్టి సీఎం భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఇప్పటికే లోన్లు రెన్యువల్ చేసుకున్న వారికి ప్రత్యేక కౌంటర్లు కూడా ఏర్పాటు చేసి డబ్బులు కూడా అకౌంట్లో జమ చేయాలని, అందుకు సంబంధించి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు కావచ్చు ఏదైతే బ్యాంకులతో మాట్లాడారనమాట. సో ఇవన్నీ కూడా ఒకటి రెండు రోజుల్లో ఆయా రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి కొంతమంది పడని వారికి పడతాయి, కొంతమందికి ఒకేసారి పెద్ద మొత్తంలో ఆ నిన్నటి నుంచి పడుతున్నాయి దాదాపు, తర్వాత కొంతమందికి నిన్న పడ్డాయి, కొంతమందికి ఈ రోజు పడతాయి అన్నమాట. పూర్తి స్థాయిలో ఎవరు కూడా కంగారు పడకండి. కానీ కొన్ని ఇలాంటి పొరపాట్లు ఉంటే మీరు ముప్పై రోజుల్లో కనుక యాక్షన్ తీసుకోకపోతే రాకపోయే పరిస్థితి అయితే ఉంటుంది ఫస్ట్ లిస్ట్లో పేరున్నవారు. సో ఎందుకంటే రుణమాఫీ అనేది కావాలంటే జాబితాలో పేరుంటే సరిపోదు, రుణమాఫీ సంబంధం మెసేజ్ రాకపోవడంతో రైతులు కూడా ఆందోళన పడుతున్నారు. కాబట్టి సో ఇవన్నీ కూడా రైతులు ఆందోళన చెందుతూ వ్యవసాయ శాఖ ఇటు అధికారుల వద్దకు బ్యాంకుల వద్దకు పరుగులు పెట్టారు. అయితే జాబితాలో ఉన్న వారందరికీ కూడా వస్తుంది, అందరి ఖాతాలో డబ్బులు జమ అయ్యేందుకు నలభై ఎనిమిది గంటల సమయం పడుతుందని ఆ బ్యాంక్ అధికారులు కూడా చెప్తున్నారట, చెప్పి పంపిస్తున్నారు. రేషన్ కార్డు నేరుగా లేనందున మాఫీ కాలేదా వారాల సురేష్ అని చెప్తారు రైతు అంటున్నారు. మరొకటి ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ కూడా పనిచేయడం లేదా అంటే ఈ రోజు మనకు శనివారం కాబట్టి రేపు ఆదివారం అయినప్పటికీ మనకు సోమవారం నుంచి అయినా పూర్తి స్థాయిలో బ్యాంకర్ల తాకిడి అనేది రైతుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద మీ వీలును బట్టి బ్యాంకులు ఎప్పుడు ఓపెన్ ఉంటాయి, ఎప్పుడు క్లోజ్ అవుతాయి, ఏ సమయంలో పోతే మనకు అన్ని పనులు అవుతాయి. ఇప్పుడు వర్షం అయితే పడుతుంది కాబట్టి సో మొత్తం మీద అయితే ఆ రైతు రుణాలకు సంబంధించినటువంటి అప్డేట్ ఇదండి. రైతు భరోసా సంబంధించి కూడా ప్రభుత్వం త్వరలోనే మనకు కొన్ని గైడ్ లైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నిధులకు సర్దుబాటు అయితే చేసే ప్రయత్నం చేస్తున్నారు. మూడు విడతల్లో అయితే ఇవి డబ్బులు పడతాయి. ఫస్ట్ విడతలో ఉన్న వారికే ఇప్పటి వరకు కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని ఎలిగేషన్స్ అయితే కనబడుతున్నాయి కాబట్టి సో దీంతో పాటు రెండో విడతలో లక్షన్నర, మూడో విడతలో వచ్చేసి రెండు లక్షల వరకు అయితే పడతాయి. అవి ఆగస్టు లోపు అయితే ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు ఇప్పటికే సిద్ధం చేశారట. సో ఇది మొత్తానికి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తారు రైతులకు సంబంధించి. అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.